భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ ధనుర్మాసంలో మనం ఈరోజు ఇరవై ఐదవ రోజుకొచ్చాము. ఆ గోదాదేవి ఈ ఇరవై ఐదవ పూదండ అల్లుతుందని మనకు ముందే తెలుసు. అందులో ఈరోజు ఇరవై ఐదవ పాసురమైన ఆ పూదండ ఏంటిదో కను చూద్దాం. వృత్తి మగనాయన్ని మొదలు పెడుతుందంట.
ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளரா தரிக்கிலானாகி தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அரித்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம்பாவாய்.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తున్నాడంటే, భగవత్ప్రాప్తి కొరకు కర్మ జ్ఞాన భక్తి మార్గముల వలె అవతార రహస్య జ్ఞానం కూడా మనకు అవసరం అని చెప్పి ఆచార్యులైన మన కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అయితే దివ్యమగు ఈ పాశురంలో కృష్ణావతార రహస్యం గురించి కీర్తించుతుందంట గోదాదేవి. దాని వలన మనకు శ్రమ తీరి ఆనందించుతున్నామని చెప్పుచున్నారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఆవిడ ఒక ఆమె ఒక ఆమె మగబిడ్డను అవతరించి అదే రాత్రి ఇంకొక తల్లి దగ్గర పంపించిందంట. మరి ఎవరు ఆ మొగ ఒక ఆమె మొదట ఆవిడ అంటే ఆవిడ దేవకి. అదే రాత్రికి వేరొక తల్లి యశోద దగ్గర పెరిగావు కృష్ణ, అట్లు నీవు జీవించుట ఓర్వలేక నీకు కీడు తలపెట్టిన కంసుని దురుద్దేశంను తలక్రిందులు చేసి ఆ కంసుని కడు కడుపున చిచ్చువై ఉన్న ఆశ్రిత వ్యామోహ గలవాడా, నీ నిన్ను కోరి వచ్చినాము, కానీ నీ నుండి మేమేమి కోరతలేం కృష్ణ, నిన్ను కోరి వచ్చినాం, నువ్వు మాకుంటే చాలు, నీ నుండి మేము ఏది కోరుకోము. ఎందుకంటే స్త్రీకి స్త్రీ అనగా నీ ఐశ్వర్యానికి నీ వీర చరిత్రము కీర్తించు పడిన శ్రమ అంతా తీరి ఆనందించుచున్నాం కృష్ణ అని చెప్తూ ఏమంటున్నారంటే ఇంకొక మాట చెప్తున్నారు. ఒకరు తపస్సు చేస్తే నలుగురుగా పుట్టావు కృష్ణ, నలుగురు తపస్సు చేస్తే ఒక్కరుగా పుట్టావు అంటున్నారు. చూడండి ఎంత గొప్ప రహస్యం ఉంది ఇందులో. ఒకరు తపస్సు చేస్తే ఆ శ్రీ మహావిష్ణువు నలుగురుగా పుట్టాడంట. మరి నలుగురు తపస్సు చేస్తే ఒక్కడిగా పుట్టావంట. ఎవరా మొదటి వారు, ఎవరా రెండో వారు అంటే, దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తే విష్ణు అంశతో రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులుగా పుడితే, ఇక్కడ నలుగురు ఎవరంటే దేవకి వసుదేవులు యశోదనందులు నలుగురు తపస్సు చేస్తే కృష్ణుడిగా పుట్టావయ్యా అని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా మన పుట్టుకకు పరమాత్మకు దూరం అవుతామంట. మనం పుట్టినప్పుడు అమ్మ గర్భంలో ఉన్నప్పుడు మన పూర్వజన్మ శృతులతోటి మనం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంటాం. ఎప్పుడైతే మనం జన్మ ఎత్తిన తర్వాత మనం అన్ని పూర్వజన్మ శృతులన్నీ మర్చిపోయేటప్పటికీ ఈ లోకంలో పడిపోతాం, కర్మను అనుసరించి దేవుడికి దూరం అవుతామంట. కానీ అలా కాదంట. అవతార పురుషుడు ఏమంటే పరమాత్మ జన్మము మన దగ్గరికి చేస్తాడంట. కృష్ణుడు ఎందుకు పుట్టాడు, రాముడు ఎందుకు పుట్టాడు? మనకు మార్గదర్శిగా అయ్యి మనం ఈ జీవి ఎలా జీవించాలని నేర్పించడానికే పుట్టారు కదా. పోనీ మనం పుట్టినప్పుడు ఎవరికి నేర్పిస్తున్నామంటే ఎవరికి నేర్పించడం లేదు, స్వార్థంతో మనం ఉన్నాం. కానీ కృష్ణుడే కానీ రాముడే కానీ వాళ్ళ జన్మ ఎత్తి మనకు ఎన్నో నేర్పిస్తున్నారని చెప్పి మనకు చెప్తున్నారనమాట. అతని జన్మము మన కొరకే అని మనము తెలుసుకున్నచో అతని కనిన దేవకీ వసుదేవుల కాలిగొలుసుల వల్లే మన జన్మము తానంత తానే కడతీర్చిపోతుందంట. మనం ఒకటే అనుకోవాలి, కృష్ణుడు జన్మించింది నా కొరకు. ఏ విధంగానైతే దేవకీ వసుదేవులకు యశోదనందులకు నందుల కొరకు పుట్టాడో నా కొరకే పుట్టాడు అనుకుంటే మనం కూడా దేవకీ వసుదేవుల కాలి అందలు ఏవైతున్నాయో ఆ మాదిరిగా మనం కూడా మన జీవితము ఆ హరినామస్మరణతోటే కడతేరిపోతుందంట. అంతేకాకుండా వాళ్ళు ఏమంటున్నారంటే శ్రీకృష్ణుడికి ఇద్దరు తల్లులు, అట్లే మనకు ప్రధాన మంత్రాలు రెండున్నాయి. ఏంటిదంటే మొద మొదటిదేమో నారాయణ అక్ష అష్టాక్షరి మంత్రము, రెండోదేమో వాసుదేవ ద్వాదక్షరి మంత్రము. అయితే ఇక్కడ ఈ నారాయణ వాసుదేవ శబ్దంలో భగవాన్ సర్వవ్యాప్తం గురించి మనకు తెలుస్తుంది. కానీ కా అందుకని ఆదిశంకరులు ఏమన్నారంటే నారాయణ ఎప్పుడు చూడు ఆదిశంకరులు నారాయణ వాసుదేవానే అనే వాళ్ళంట. అంతేకాకుండా ఇప్పుడు కూడా మీరు ఈ కలియుగంలో కూడా శృంగేరి ఆచార్యుల దగ్గరికి వెళ్ళి వారికి నమస్కారం చెప్తే నారాయణ నారాయణ అంటారు కానీ వాసుదేవానే అంటారు కానీ ఇంకొక మంత్రం అన్నారు. భగవత్వత్వం లేకుండా చేయవలని తలిచిన వాడు ఎవరు? కంసుడు. మనం అలాంటి వాడుగా మనం పుట్టకూడదు, పుట్టినా మనం ఆ విధంగా ఉండకూడదని చెప్పి మనకు ఈ యొక్క పాశురం మనకు నేర్పిస్తుంది. కంసుడు ఏమనుకున్నాడు? భగవత్వత్వమే ఉండకూడదు అనుకున్నాడు. కారణం ఏంటంటే అతని ఆత్మ అంతా కూడా అభిమానము అహంకారం ఈ రెండే ఉన్నాయంట. ఆ అహంకారమే కంసుడు. ఇది శ్రీకృష్ణుడు అన్నమాటనే ఓర్వలేదు. ఆ జ్ఞానులైన నారదాదులు పరమాత్మను ఉన్నాడని చెప్పగానే కంసుడు సహింపలేక తనను చంపడానికే పూనుకున్నాడు. భగవద్భాగవత విషయాలు దోసిట అపచారములే కంసుడు శ్రీకృష్ణుని చంపుటకై చేయు ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయి. కారణం ఏంటంటే ఆ విధంగా మనం ఉండకూడదు. మన కృష్ణుడు మన కొరకే పుట్టాడన్న భావన ఉంటే మన జీవితం ఎంతో కడతేరిపోతుంది. నవ్వుతూ తుల్లుతూ అన్నిట్లో సుఖ సంతోషాలతో మనకు అవుతుంది. అయితే ఇక్కడ మనకేం చెప్తున్నారంటే ఒక ఆమె దేవకి పరమాత్మ తత్వం అని చెప్పి ప్రకాశింపబడుతుంది. ఇంకొక ఆమె యశోద. ఆవిడ ఎలా ఉందంటే యశస్సు అంటే కీర్తి. మీరు ఇక్కడ చూడండి, దేవకి తను కారాగారంలో ఉన్నప్పుడు అనుక్షణం ఆ నారాయణమూర్తినే స్మరించేది. ఆవిడ ఏమవుతుంది, పరమాత్మతత్వం గురించి నా కొడుకు కడుపులో కృష్ణుడు పుడుతూ నారాయణుడే పుడుతూ. మనము ఇప్పుడే చెప్పుకున్నాం కదా, శ్రీకృష్ణుడికి ఇద్దరు తల్లులని, ఇద్దరు మాతృమూర్తులు. ఒక ఆమె దేవకి, పరమాత్మతత్వంతో తను ప్రకాశింపజేసిందంట. ఎందుకంటే అనుక్షణము కారాగారంలో ఉన్నప్పుడు తనకు తెలుసు ఆ నారాయణుడే నా బిడ్డగా పుడుతున్నాడని. పరమాత్మ పరమాత్మ నారాయణ హరి హరి అంటున్నది. మరి యశోద దగ్గరకు వచ్చిన కృష్ణుడు ఏమైపోయింది? యశోదకి ఇది తెలియదు కనుక ఆ కృష్ణుడు యశస్సు అంటే చిన్ని కృష్ణుడు యశస్సు అంటే మనకు తెలుసు కదా, పూతనని చంపడము, గోవర్ధనగిరి ఎత్తడము, ఇవన్నీ మనకేం తెలుస్తుంది? తన యశస్సు తెలిసిపో పెరుగుతుంది. పరమాత్మను తన వశపర్తిగా చేయనది యశోద. అయితే వీరిద్దరూ మహామంత్రాలే. వీరిద్దరిని మనం తలిచినా కానీ మహామంత్రాలే అంట పాశురంలో మనకు చెప్తున్నారు. దేవకి నారాయణ అష్టాక్షరి అయితే యశోద వాసుదేవ ద్వాదక్షరి అంట. అంటే అష్టాక్షరి ఆచార్య సమాశ్రయం, అంటే అష్టాక్షరి ఆచ ఆచార్యులు మాత్రమే ఇవ్వాలి, సమాశ్రయం చేస్తారు. శంకుచక్రాలు వేసి అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ అని చెప్పి వారికి నేర్పిస్తారు కనుక అది వారు ఆ జపం చేస్తూ ఆ స్వామి స్మరణలోనే ఉండాలి. మరి ఉపదేశం వలనే పొంది నిత్యానందం చేస్తేనే ఫలితం ఉంటుందంట. ద్వాదశ అష్టాక్షరి అంత సృష్టంగా భగవతత్వము బయటపడదు, కానీ అది సులభమైనది, ఎవరైనా ఎప్పుడైనా జపించవచ్చు. ఈ రెండు మంత్రాలు ఇద్దరు తల్లులు వశవర్తి అయినాయి. అంటే మరి ద్వాదశ అక్షర మంత్రం ఏంటిదండి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. అయితే ఈ రెండు మంత్రాలు కలిపి మనకు విష్ణు సహస్రనామంలో చరమ శ్లోకంలో వస్తుంది, వనమాలి గదిచార్జి శంకీ చక్రీక నందని అని. అంటే ఇవి రెండు కలిపి వచ్చింది అష్టాక్షరి ద్వాదశ అక్షరే కలిపి వచ్చింది ఈ యొక్క శ్లోకం అని చెప్పి అంటున్నారు. వాసుదేవ నామాలు చక్కగా అమర్చింది. పరమాత్మను రక్షించుమంటే చాలా రక్షిస్తాడట. బాధలో ఉన్న, సుఖంలో ఉన్న, సంతోషంలో ఉన్న పరమాత్మను అనుక్షణం నువ్వు పలుకుతూనే ఉంటే మనస్ఫూర్తిగా ఆ మాట అనకపోయినా చేస్తాడంట. ఇప్పుడు నేను ఈరోజు నాకు ఏదో ఇబ్బంది వచ్చింది, మనస్ఫూర్తిగా నేను నారాయణ నాకు ఈ కష్టం కడతీర్చి తండ్రి అనకపోయినా కానీ కడతీరుస్తాడంట, అయ్యో వీడికి ఏదో కష్టం వచ్చిందని చెప్పి. కానీ శిక్షించేటప్పుడు మాత్రము వాడిని ప్రతి పరీక్ష చేసి మరి శిక్షిస్తారంట. చూడండి, రా స్వామికి తెలియదా కంసుడు ఎంత దుర్మార్గుడు అని? కానీ మరి ఎందుకు సమయం ఇచ్చాడు? వాడి గురించి పరీక్షిస్తూ పోయాడు. వంద తప్పులైన తర్వాతనే శిశుపాలుణ్ణి సంహరించాడు కదా. ఈ విధంగా చూస్తే కంసుడు కేవలం మాటలతో చేతులతో శ్రీకృష్ణుడు చెడుగా నుండుటే గాక మనసుతో కూడా కీడు కల్ కల్పించాడు. అంటే మనసులో అనుక్షణము కృష్ణునికి కీడు కలగాలి, కృష్ణుడు చనిపోవాలి అంటే మాటల చేతలే కాకుండా ఇలా చేశాడు కనుకనే అప్పుడు కృష్ణుడు శిక్షింప తప్పలేదు. కంసుని తలంపు శ్రీకృష్ణుడు తలక్రిందులు చేశాడంట. అత ఇతను ఏ భావన అయితే ఉన్నాడో ఆ భావన ఇదే అవుతుందంట. అయితే ఇంకొకటి ఏమంటే, మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఆ కృష్ణుడి దగ్గరికి ఏ ఆలయానికి వెళ్ళినా కానీ ఆలయానికి వెళ్ళినప్పుడు కోరికల జాబితాతో వెళ్ళకూడదు. కానీ మనం ఏం చేస్తాం, ఒక ఆలయానికి వెళ్ళామనుకోండి, తిరుమలకే కావచ్చు, గురువాయూర్కే కావచ్చు, రంగనాథ స్వామి దగ్గరికే పోవచ్చు, ఎక్కడ పోయినా మనం ఏం చేస్తాం, ఒక పెద్ద చీటి తీస్తాం. నాకు ప్రమోషన్ రావాలి, నాకు శాలరీ పెరగాలి, తర్వాత మా నా శ్రీమతి ఈ నగ కావాలంటుంది, ఆ నగ చేపియాలి, నా పిల్లవాడికి ఉద్యోగం రావాలి, అమెరికా వెళ్ళాలి, నా కూతురికి ఉద్యోగం రావాలి, మంచి సంబంధం రావాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనుకో వాళ్ళకి సంతానం కలగాలి, ఆ పుట్టిన సంతానానికి వాళ్ళ అభివృద్ధి కొరకు ఆలోచించడం, ఇలాంటి కోరికల జాబితాతో మనం పోతాం. అలా కాకూడదు. స్వామి నువ్వే కావాలి, నాకు ఇంకేం వద్దయ్యా. ఎందుకంటే స్వామి మనతోటి ఉన్నాడు అనుకో, ఈ విశ్వంలో మనకు లేనిది ఏముంది? జగన్నాథుడు అతను. ఆ జగన్నాథుడే మనతో ఉన్నాడు అనుకోండి, మనకు లేనిదంటూ ఏముంటుంది? ఆ భావన ఉండాలి. ఆయనే మన వాడైతే ఇంకా లోటేముంటుంది అన్న మనసు ఉంటే మనం ఇంకేం అడగం. కృష్ణా నువ్వే ఉంటే చాలయ్యా నాకు అనుకుంటాం మనం. అయితే మనము చేయవలసింది ఏమిటంటే, గోపికలు నేర్పుతున్నారు మనకు భగవద్ గుణగానంతో, భగవద్ గుణానుభవంతో, భగవద్ అధీన భావనతో, భగవద్ భాగవత కైంకర్యంతో జీవితాన్ని గడపాలంటున్నారు. మనం ఏ లోకంలో ఉన్నా చేయవలసింది అప్పుడే భగవద్ అనుభవం పొంది బ్రహ్మానందంలో ఓలలాడుతామంట. ఇదే మన జీవిత పరమపురుషార్థం అని చెప్పి మనకు గోదాదేవి నేర్పిస్తుంది. దాన్నే పరాని గోపికలు ఒక వ్రత పరికరంగా పిలుస్తున్నారు. ఐశ్వర్యం అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి తగ్గిన ఐశ్వర్యం ఎవరు? శ్రీ శ్రీ అంటే పరమాత్మకు కీర్తించు, సేవించు, పడిన శ్రమంతా తీరిపోయి ఆనందించమని గోపికలు మనకి ఈరోజు చెప్తున్నారు. గోదాదేవి అర్చ అవతార రహస్యం నిరంగి తరించిపోయిందంట. ఈరోజు గోదాదేవి కాదు, ఆ ఆండాల్ తల్లితో పాటు మనం కూడా కృష్ణుడి అవతారం గురించి తెలుసుకొని మనం కూడా పరమానంద భరితలమవుతున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.